అంత బంగారాన్ని ఇచ్చి కొన్న తర్వాత ఈ రెండు ఎద్దులు కదలడం లేదు. దీంతో ఈ సర్పంచ్ వీళ్ళు మోసం చేశారు అనుకుని వాళ్ళను అక్కడకు లాక్కుని వస్తాడు. ఈ పిల్లవాడు పాతాళ భైరవుడి కొడుకు అని తెలియదు. దీంతో ఈ పిల్లవాడు చాలా తెలివిగా ఆ నాగలిని పట్టుకోగానే మాయ జరిగి ఆ చిన్న ఎద్దులు ముందరికి కదలడం జరుగుతుంది. అది చూసి వీళ్ళంతా షాక్ అయిపోయారు. ఏంట్రా మేం పట్టుకున్నప్పుడు అది కదలడం లేదు, ఈ బచ్చగాడు పట్టుకోగానే బరువు తెలియనట్టుగా ముందరికి వెళ్తుంది. ఇంకా ఈ బుడ్డోడు వీళ్లకు నాగలిని ఇలా దున్నాలి అని చూపించి అక్కడ నుంచి వెళ్లిపోయాడు. వీళ్ళ పని ఆ నోట ఈ నోట పడి రాజు దగ్గరకు వెళ్తుంది. ఈ తాత చాలా సంతోషంగా ఉన్నాడు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఈ దేశానికి రాజైనటువంటి మెస్కిస్కి బస్కో కిస్కో దగ్గరకు వెళ్తున్నాడు. ఏంట్రా రాజు పేరు చాలా విచిత్రంగా ఉంది, ఇంకోసారి చెప్పు. మెస్కిస్కి బస్సు కిస్కో. షాక్ అయిపోయారా? ఆ పేరు విని నేను కూడా షాక్ అయిపోయి ఈ రాజుకు ఒక పని చేసి పెట్టాలి. అది ఏంట్రా అంటే రాజు దగ్గర గోధుమల గడ్డి ఉంది, వాటి నుంచి గోధుమలను వేరు చేయాలి. మామూలుగా ఈ పని చేయడానికి 100 మంది వ్యక్తులు అవసరం. అది కాకుండా 100 మంది 100 రోజులు చేస్తేనే ఈ పని అయిపోతుంది. కానీ రాజు వీళ్ళ టాలెంట్ ను తెలుసుకుని ఈ పనిని వీళ్ళకు అప్పచెప్తాడు. ఫ్రెండ్స్, ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అది ఏంట్రా అంటే ఈ మధ్య కాలంలో నేను వీడియోస్ ని కంటిన్యూస్ గా పెట్టడం లేదు. అందు కారణంగా మీరు అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ఫ్రెండ్స్, యాక్చువల్ గా నాకు కొద్దిగా హెల్త్ బాగాలేదు. దాంతో పాటుగా నా లైఫ్ లో దరిద్రం అనేది డాన్స్ వేస్తూ ఉంది. మరి నాకు ఒక్కనికి ఇలా జరుగుతుందా లేకుంటే అందరికీ ఇలా జరుగుతుందా అని ఆలోచించడం లేదు. జస్ట్ నా ఫేట్ ను యాక్సెప్ట్ చేస్తున్నాను. అలాగే దరిద్రాన్ని తలకాయ మీద పెట్టుకుని డాన్స్ వేస్తున్నాను. అందుకే కొద్దిగా వీడియోస్ ని సరిగ్గా పెట్టలేకపోతున్నాను. దయచేసి మీరు నన్ను అర్థం చేసుకుంటున్నారు అని భావిస్తున్నాను. Try to understand my dear friends.